Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
Welcome to Suman TV. Kesineni నానిని TDP వదిలించుకుందా? ఈ సిగ్నల్స్ మొదటి నుంచి ఆయనకు పంపిస్తున్నప్పటికీ నాని పట్టించుకోలేదా? నన్నెవర్లే party నుంచి బయటకు పంపించేది, నన్నెవరు పంపించలేరు అనే ధోరణితో ఇంతకాలం కేశినేని నాని టీడీపీలో కొనసాగారా? ఈ నేపథ్యంలోనే నానిని బలవంతంగా బయటకు నెట్టేసి ఆయన ప్లేస్లోకి ఆయన తమ్ముడు చిన్నిని తీసుకొచ్చే ప్రయత్నం చేశారా? ఇప్పుడు చర్చ ఇదే జరుగుతుంది. ఎందుకంటే కేశినేని నానికి Chandrababu నాయుడుకు మధ్య గ్యాప్ ఇవాళ కొత్తగా వచ్చింది ఏమీ కాదు. దాదాపు 2 ఏళ్ల క్రితం నుంచే ఈ గ్యాప్ కొనసాగుతుంది. 2 ఏళ్ల క్రితమే నానిని విజయవాడ ఎంపీ సీట్ నుంచి తప్పిస్తారని, ఆ ప్లేస్లో నాని స్వయాన సొంత బ్రదర్ చిన్నిని తీసుకొస్తారని చెప్పేసి ప్రచారం జోరుగా సాగింది. దీంతో ఎప్పుడైతే తన తమ్ముడు పేరు తెరపైకి వచ్చిందో అప్పటి నుంచే తమ్ముడికి దూరంగా ఉంటున్నారు నాని. నానికి చిన్నికి మధ్య కుటుంబంలో తగాదాలు, విభేదాలు కూడా కొనసాగుతూ వస్తున్నాయి. ఇంతకీ నాని ఎందుకు party కి దూరమయ్యారు, నాని ఎందుకు Chandrababu కు దూరమయ్యారు అనేది ఇప్పుడు అతిపెద్ద చర్చగా మారింది. చాలామంది నాని అనుచరులు కావచ్చు, లేకపోతే టీడీపీలో ఉన్న విజయవాడ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో ఉన్న టీడీపీ నాయకులు కావచ్చు, ఒక చర్చ భయంకరంగా ఉంది. ఆ చర్చని నాని విన్నారా లేదా అనేది పక్కన పెడితే జస్ట్ ఈగో క్లాష్, కేవలం ఈగో క్లాష్ల వల్లే నాని ఇవాళ విజయవాడ సీటును కోల్పోయారనే ప్రచారం జోరుగా సాగుతోంది. టీడీపీ కార్యకర్తలే స్వయంగా మాట్లాడుకుంటున్నారు. ఏంటంటే ఎప్పుడైతే పార్లమెంటు నియోజకవర్గంలో ఒక పార్లమెంట్ విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గంలో దాదాపు 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 7 అసెంబ్లీ స్థానాల పరిధిలో ఉండే టీడీపీ ఇన్ఛార్జీలు కావచ్చు, టీడీపీ ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళంతా Chandrababu కి చాలా దగ్గరగా ఉండేవాళ్ళు, party కి చాలా దగ్గరగా ఉంటారు. ఎందుకంటే విజయవాడ అంటేనే టీడీపీకి ఒక గుండెకాయ లాంటిది. ఆ ప్రాంతంలో టీడీపీకి దగ్గరగా ఉంటారు. అయితే వీళ్ళందరినీ కాదని నాని వ్యవహరిస్తున్నారని, వీళ్ళందరినీ పట్టించుకోవట్లేదని, ఎమ్మెల్యేలు కూడా తను చెప్పినట్టుగా వినాలనే ఉద్దేశంతో ప్రవర్తిస్తున్నారని చెప్పేసి మొదటి నుంచి విజయవాడ పార్లమెంటు పరిధిలో ఉన్న టీడీపీ నాయకుల్లో ఒక కంప్లైంట్ ఉంది. ఈ కంప్లైంట్ అధిష్టానం వరకు వెళ్ళింది. ఈ నేపథ్యంలోనే విజయవాడ ఎంపీ పార్లమెంటు పరిధిలో జరిగిన అనేక కార్యక్రమాలు కావచ్చు, ప్రభుత్వ కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే టీడీపీకి సంబంధించిన party కార్యక్రమాలు కావచ్చు, ఈ party కార్యక్రమాల్లో నాని ఫోటోను కూడా తీసేశారు ఆ స్థానికంగా ఉండే టీడీపీ నాయకులు. దీనివల్ల ప్రోటోకాల్ ఇబ్బంది ఏర్పడింది, party ప్రోటోకాల్ కూడా పాటించలేకపోయారు. దీంతో వివాదం ముదిరింది. ఎప్పుడైతే స్థానికంగా ఉండే ఈ 7 నియోజకవర్గాల పరిధిలో ఉండే ఒక party కార్యక్రమాలు కావచ్చు, ఇతర కార్యక్రమాలు కావచ్చు, నాని ఫోటోలు తీసేశారు. ఫ్లెక్సీల పైన కావచ్చు, లేకపోతే party కార్యాలయాలు కావచ్చు, లేకపోతే party కి సంబంధించిన ఇతర కార్యక్రమాల్లో ఎప్పుడైతే ఆయన ఫోటోలు తీసేశారో అప్పటి నుంచి నాని ఏం చేశాడు, ఆ ఇష్యూని అధిష్టానం దగ్గరికి తీసుకురావడానికి తీవ్రంగా ట్రై చేశారు. అధిష్టానం దగ్గరికి తీసుకురావడంతో, ఎందుకంటే అక్కడ 7 మంది, 7 నియోజకవర్గాలు, 7 ప్లేసుల్లో party కి ఆయుపట్టులా ఉన్న party ఆ ప్రాంతంలో 7 నియోజకవర్గాలకు సంబంధించిన ఇన్ఛార్జీలు చెప్పిన మాటల్ని ఎక్కువగా అధిష్టానం నమ్మాల్సిన అవసరం ఏర్పడుతుంది, ఖచ్చితంగా ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలో నాని మాటల్ని అధిష్టానం పట్టించుకోలేదు, వినలేదు అనే ప్రచారం కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఆగ్రహంతో ఊగిపోయిన కేశినేని నాని నేరుగా ఏదైతే విజయవాడలో ఉన్న కేశినేని భవన్లో Chandrababu ఫోటోతో పాటు మిగతా అన్ని ఫోటోలు తీసి పక్కన పడేశారు. ఇది అప్పట్లో బ్రేకింగ్ న్యూస్ కూడా అయింది. దీంతో ఆ గ్యాప్ సమసిపోతుంది, మళ్ళీ కలుసుకుంటారులే. party సహజంగా ఏ రాజకీయ పార్టీలోనైనా ఈ తగాదాలు సహజమైనవి, అధిష్టానంతో గ్యాపులు సహజమైనవి. ఈ గ్యాపులు ఫిల్ చేసుకోవడానికి రకరకాల మార్గాలను ఎంచుకుంటారు. కానీ కేశినేని నానికి ఆ మార్గం దొరకలేదో లేకపోతే ఈగో గ్యాప్ చాలా పెద్దగా అయిపోయింది అనేది అర్థం కాలేదు. ఎప్పుడైతే కేశినేని నానికి అధిష్టానానికి మధ్య గ్యాప్ ఏర్పడిందో అప్పుడే చిన్ని అనే ఒక ఆప్షన్ పుట్టుకొచ్చింది. చిన్ని అనే ఆప్షన్ ఎక్కడి నుంచో రాలేదు, కేశినేని కుటుంబంలోంచి వచ్చింది. సొంత కేశినేని నాని సోదరుడు చిన్నినే ఎంచుకుంది అధిష్టానం. ఎందుకంటే నాని లాంటి ఆర్థికంగా బలంగా ఉన్న వ్యక్తి, అట్లాగే మంచి ఓటు బ్యాంక్ ఉన్న వ్యక్తి, అలాగే అన్ని రకాలుగా నానికి సమవుజ్జి ఎవరు అని party ఆలోచించింది. ఆ ఆలోచనలో చిన్ని మాత్రమే party కి ఆప్షన్ కింద కనిపించింది. ఈ నేపథ్యంలో సొంత అన్నకే వ్యతిరేకంగా ప్రవర్తించాల్సిన అవసరం చిన్నికి ఏర్పడింది. చిన్ని కూడా మొదటి నుంచి నాని పట్ల వ్యతిరేకత ఉన్నారు. చిన్నికి నానికి మధ్య గ్యాప్స్ ఉన్నాయి, ఫ్యామిలీలో విభేదాలు ఉన్నాయి. కొద్దిసేపటి క్రితం కేశినేని చిన్ని నాని ఏదైతే పోస్ట్ పెట్టాడో, నన్ను పార్టీలో వద్దన్నారు, నన్ను party పనులు చూసుకోవద్దన్నారు, పార్టీకి దూరంగా ఉండాలన్నారు. ఎందుకంటే జనవరి 7వ తేదీన Chandrababu నాయుడు సభ, తిరువూరులో Chandrababu నాయుడు సభ ఉంది. ఈ సభకి ఏర్పాట్లు ఎంపీగా నాని చూసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ నానికి వద్దు అని చెప్పేసి అధిష్టానం నుంచి చాలా స్పష్టంగా కృష్ణా జిల్లా party అధ్యక్షులు వచ్చేసి చాలా స్పష్టంగా నానికి సమాచారం ఇచ్చారు. ఇచ్చిన వెంటనే నాని ఆగ్రహంతో ఫేస్బుక్లో ఈ పోస్ట్ పెట్టారు. ఫేస్బుక్లో ఎప్పుడైతే నాని పోస్ట్ పెట్టారో అక్కడి నుంచి రాజకీయ దుమారం మళ్ళీ మొదలైంది. అంతేకాదు, Chandrababu సభకు సంబంధించి తిరువూరులో జరగబోతున్న Chandrababu సభకు సంబంధించి తిరువూరు ఇన్ఛార్జ్ అక్కడ ఏర్పాట్లు చేస్తున్న సందర్భంలో తిరువూరు ఇన్ఛార్జ్ కంప్లీట్గా కేశినేని చిన్ని మనిషిగా తెలుస్తోంది. దేవదత్ ఆయన పేరు. ఆ దేవదత్ కేశినేనికి అనుకూలస్తులు. మొదటి నుంచి దేవదత్కి కేశినేని నానికి మధ్య గ్యాప్స్ ఉన్నాయి. ఈ నేపథ్యంలో దేవదత్ వర్గం పైన నాని వర్గీయులు దాడి చేసే ప్రయత్నం చేశారు నిన్న సాయంత్రం. అట్లాగే చిన్ని వర్గంకి నాని వర్గానికి మధ్య ఘర్షణలో కుర్చీలు ఇరిగిపోయాయి. చాలా గోల గోల జరిగింది నిన్న సాయంత్రానికి. దీంతో నాని పోస్ట్ ఇవాళ ఉదయానికి బయటకు వచ్చేసరికి మొత్తం రచ్చరచ్చగా మారిపోయింది కంప్లీట్గా. ఈ నేపథ్యంలో నాని వర్సెస్ చిన్ని ఎవరు అని party అధిష్టానం తూకం వేసి చూస్తే ఖచ్చితంగా చిన్నినే ఎంపిక చేసుకున్నట్టుగా తెలుస్తోంది. ఖచ్చితంగా ఈసారి పార్లమెంట్ నియోజకవర్గానికి పార్లమెంట్ ఎన్నికలకి చిన్నికి TDP టికెట్ ఖరారు చేసినట్టుగా తెలుస్తుంది. దీంతో నాని పరిస్థితి ఏంటన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే కేవలం ఈగో క్లాషులతోనే గతంలో చూసాం, Chandrababu నాయుడు మోదీని కలవడానికి ఢిల్లీ వెళ్ళినప్పుడు, Chandrababu నాయుడు మోదీని కలిసి వచ్చినప్పుడు ఢిల్లీలో ఉన్న టీడీపీ ఎంపీలంతా Chandrababu నాయుడికి సాదర స్వాగతం పలికారు. స్వాగతం పలుకుతున్న సమయంలో బొకే ఇవ్వమని నాని చేతికిస్తే బొకే ఇట్లా పక్కకు విసిరేశారు. ఎవరు? కేశినేని నాని.
ఆ టైంలో అది మీడియాలో పెద్ద రచ్చగా మారింది. Chandrababu కూడా నాని గౌరవించట్లేదు అని ఒక చర్చ మొదలైంది. ఆ తర్వాత అనేక సార్లు Chandrababu నాయుడు గురించి నాని మాట్లాడారు, party కోసం పనిచేస్తానన్నారు, party కోసం ఏదైనా చేస్తానని చెప్పుకొచ్చారు. కానీ అటువంటి గ్యాప్స్ party దృష్టిలో ఉన్నాయి. ఇవి ఓటర్లలో విభేదాలు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది, ఓటు బ్యాంక్ని తగ్గించే అవకాశాలు ఉంటాయని చెప్పేసి party ఒక సరైన నిర్ణయం తీసుకోవాలనే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఆ నిర్ణయమే ఇప్పుడు కేశినేని చిన్నిగా తెలుస్తుంది. మొత్తానికి తెలుగుదేశం party చాలా స్పష్టంగా ఒక నిర్ణయానికి వచ్చింది. కేశినేని నానిని ఇక మాకొద్దు బాబు, ఇక నువ్వు మా ఈ పార్టీలో వద్దు బాబు అని చెప్పినట్టుగా తెలుస్తోంది. ఆయన ప్లేస్లో చిన్నిని వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయించే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎట్ the same time Chinni కూడా ఏదైతే విజయవాడ పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాల్లో చిన్ని తన కార్యకర్తలను విస్తరించుకుంటున్నారు, నాయకుల్ని తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే party కార్యక్రమాలన్నీ తన భుజాన వేసుకుంటున్నారు. party కూడా నేరుగా చిన్నిని కాంటాక్ట్ అవ్వడం మొదలుపెట్టేసింది. దీంతో చిన్ని సీటు ఖాయమైపోయింది, నాని తప్పుకోవాల్సిన అవసరం ఏర్పడింది. దీంతో విజయవాడలో టీడీపీలో ఒక గందరగోళ వాతావరణం ఏర్పడిందని చెప్పాలి. ఇంతకీ ఇప్పుడు కేశినేని నాని ముందున్న దారి ఏంటి, కేశినేని నానిని ఏం చేయబోతున్నారు అనేది పెద్ద ప్రశ్నగా మారింది. గతంలో కేశినేని నాని ఎప్పుడైతే ఢిల్లీలో బొకే ఇష్యూ జరిగిందో అప్పుడే ఒక చర్చ వచ్చింది, కేశినేని నాని త్వరలోనే తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న వైసీపీలో చేరబోతున్నారని, వైసీపీ నుంచి ఆయనకు టికెట్ కన్ఫామ్ అయిందని చెప్పేసి అనేక వార్తలు వచ్చాయి. కాకపోతే ఈ వార్తల్ని ఎప్పటికప్పుడు కేశినేని నాని ఖండిస్తూ వచ్చారు. కానీ ఇవాళకి వచ్చేసరికి కేశినేని నానికి సీట్ లేకుండా పోయింది. దీంతో నాని నెక్స్ట్ స్టెప్ ఏంటనేది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. కేశినేని నానిని వైఎస్ఆర్ కాంగ్రెస్ party ఆహ్వానిస్తుందా? పోనీ కేశినేని నాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఇప్పుడు టచ్లో ఉన్నారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరబోతారా లేకపోతే? ఎందుకంటే వచ్చే ఎన్నికల్లో చాలా స్పష్టంగా అర్థమవుతుంది, నిన్న బీజేపీ స్టేట్మెంట్ తర్వాత వచ్చే ఎన్నికల్లో బీజేపీ, టీడీపీ, janasena కలిసి పోటీ చేసే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే janasena, టీడీపీ పొత్తులు కుదుర్చుకున్నాయి. రెండు పార్టీలు కలిసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తున్నాయి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా విమర్శలు చేస్తున్నాయి, కలిసే అన్ని పోరాటాల్లో పాల్గొంటున్నాయి. ఈ నేపథ్యంలో బీజేపీ కూడా నిన్న బీజేపీతో కూడా పొత్తులపైన కొంత చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. దీంతో నాని ముందు ఆప్షన్స్ ఏవి కనిపించట్లేదు. ఎందుకంటే వైసీపీ తప్ప మరో ఆప్షన్ కనిపించట్లేదు. ఒకటి, కేశినేని నాని బీజేపీలో చేరాలి అంటే టీడీపీ అందుకు ఒప్పుకోకపోవచ్చు, ఒప్పుకున్న ఆయనకు సీట్ ఇవ్వడానికి అవకాశాలు చాలా తక్కువ. జనసేనలోకి కేశినేని నాని వెళ్ళే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఒకవేళ వెళ్ళినా కూడా సేమ్ ఇదే ప్రాబ్లం రిపీట్ అయ్యే అవకాశం ఉంది. ఇక టీడీపీ ఎట్లాగో నో అని చెప్పేసింది. ఇక ఉన్న ఆప్షన్ ఒకటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ party. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒకవేళ నాని చేరితే ఆయనకు టికెట్ దొరుకుతుందా? ఈ వచ్చే ఎన్నికల్లో అసెంబ్లీ నుంచి కావచ్చు, పార్లమెంట్ నుంచి కావచ్చు, పోటీ చేసే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయనేది అతిపెద్ద ప్రశ్నగా మారుతోంది. ఇంకొక ఆప్షన్ ఇవాళ కొత్తగా ఏర్పడింది. ఆప్షన్ ఏంటంటే షర్మిల. వైఎస్ షర్మిల నిన్న కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. తెలంగాణ వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం చేశారు. ఈ నేపథ్యంలో నాని షర్మిల వైపు చూసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొనసాగుతున్న చర్చ. చూద్దాం నాని నిర్ణయం ఎలా ఉండబోతుంది. ఒకటి మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది, కేవలం ఇగో క్లాష్ల వల్లే నాని తెలుగుదేశం పార్టీకి దూరం అవుతున్నారేమో, ఇగో క్లాష్ల వల్లే టీడీపీ అధిష్టానానికి నానికి మధ్య అతిపెద్ద గ్యాప్ ఏర్పడింది అనేది అటు టీడీపీ వర్గాలు కావచ్చు, రాజకీయ విశ్లేషకులు కావచ్చు చర్చించుకుంటున్న చర్చ.